వర్కర్లు చాలా బలంగా ఉన్నారు. గూడ్షెడ్ ముఠా వర్కర్లు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శాఖ సభ్యులు అందరూ కలిసికట్టుగా ఈ మండలంలోనే మనం ఒక పెద్ద పోరాటం నడిపాం. అది భూ పోరాటం. పాపిరెడ్డిపాలెం భూముల్లో పేడూరు గ్రామంలో కానీ కృష్ణారెడ్డిపాలెం సుమారు ఏడు గ్రామాల్లో మనం పేదలకు భూములు పంచడం జరిగింది. ఆ భూములు పంచినటువంటి పార్టీ సిపిఎం పార్టీ. ఏదైతే సిపిఎం పార్టీ ఈరోజు నెల్లూరు జిల్లాలో ఇరవై ఏడో రాష్ట్ర మహాసభలో జరుపుకుంటా ఉంది. వాటిని జయప్రదం చేసేదానికి ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి ఈ యొక్క కరపత్రాన్ని మనం ఇస్తూ వాళ్ళ దగ్గర నుంచి విరాళాలు సేకరించే బాధ్యత సిపిఎం పార్టీగా మేము ఈ మండలంలో తీసుకొని చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
రాష్ట్ర మహాసభలు నెల్లూరు జిల్లాలో నలభై ఆరు సంవత్సరాల తర్వాత జరగబోతున్నాయి. రాష్ట్ర నలుమూలల నుంచి సుమారు వెయ్యి మంది ముఖ్య కార్యకర్తలు ఈ మీటింగ్కి వస్తారు. అదేవిధంగా ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఈ మహాసభలు జరగబోతున్నాయి. మూడో తేదీ ఒక పెద్ద బహిరంగ సభ జరగబోతుంది. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ గారు కూడా ఆ బహిరంగ సభకు రాబోతున్నారు. ఈ మహాసభల్లో రైతాంగ సమస్యలు, అదేవిధంగా వ్యవసాయ కార్మికుల యొక్క సమస్యలు, కార్మికుల యొక్క సమస్యలు, పేదల యొక్క సమస్యలు, ప్రాజెక్టులు, ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయాలని, ప్రతి గ్రామంలో ఉండేటువంటి సమస్యల పరిష్కారం కోసం కృషి చేసేదానికి, రాష్ట్రంలో ఉండేటువంటి అనేక సమస్యలు, ఈరోజు ఉండేటువంటి ప్రాజెక్టులు కానీ, రైతాంగ మద్దతు ధర కానీ, అనేక సమస్యల మీద రేపు రాష్ట్ర మహాసభలో ఈ చర్చలు జరగబోతున్నాయి. రాష్ట్రంలో ఉండే అనేక ఉద్యోగులు యొక్క సమస్యలు, చిన్న వ్యాపారస్తుల యొక్క సమస్యలు, ప్రజలు పడుతున్నటువంటి ఉన్నారు. మీరందరూ ఆదరించి ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు మన నెల్లూరు జిల్లాలో డెబ్బై ఎనిమిది సంవత్సరం తర్వాత జరగబోతున్నాయి. ఈ మహాసభలు జయప్రదం చేసేదానికి ప్రతి ఒక్కరూ ఈ గ్రామంలో ఉన్న టీపీ గూడూరు మండలం, పేడూరులో ఉండేటువంటి గ్రామ ప్రజలు ఆదరించి ఈ మహాసభలు జయప్రదం చేసేదానికి మీరందరూ సహకరించాలని మేము విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గరికి కూడా మేము వస్తాం. మాకు విరాళాలు ఇచ్చి ఈ మహాసభలు జయప్రదం చేసేదానికి మీరందరూ సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
C P M party జిల్లా కార్యదర్శి మూలం రమేష్ అన్న గారికి ధన్యవాదాలు. కామ్రేడ్స్, మనకి పేడూరు గ్రామంలో అనేక మంది భూ పోరాట భూముల్లో అర్ధెకరా అర్ధెకరా వాళ్ళు తీసుకో ఉన్నారు. వాళ్ళు కూడా ఈ సిపిఎం పార్టీ ఇరవై ఏడు రాష్ట్ర మహాసభల సందర్భంగా జరిగే ఒక పెద్ద బహిరంగ సభ ర్యాలీలో కూడా ఖచ్చితంగా పాల్గొనాలి. వారింటికి కూడా మేము ప్రతి ఇంటికి వచ్చేసి వారికి విషయం తెలియజేసి ఈ రాష్ట్ర మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జిందాబాద్ సిపిఎం పార్టీ.